నేను కూడా పృచ్ఛకుడుగా మీతో పాటు కూర్చొని సోదరీమణులు ఇద్దరితోటే నిర్వహించాలనేది మాకున్న ఆలోచన. కానీ ఇప్పుడున్న పరిస్థితి సమయాన్ని బట్టి వాళ్ళని ఒత్తిడి పెట్టడం ఎందుకని అనివార్య పరిస్థితుల్లో తీసుకున్నాను, అన్యథా భావించకండి. సరే, ఈ అవధానంలో ఎనిమిది అంశాలు ఉన్నాయి. సహజంగా అవధానం అనగానే పెద్దలు చేసే పెద్దల అవధానం మనకు గుర్తుకొస్తుంది.
అవధానం అండి. ఇద్దరు చిన్నపిల్లలతో అవధానం అనేది చేస్తున్నారనమాట.
మాడుగుల నామకోటేశ్వరరావు గారు కానివ్వండి, గరికపాటి నరసింహారావు. అవధాని ఉంటే ఆ అవధానిని ఎనిమిది మంది ప్రశ్నలు వేసే ప్రక్రియ. ఇక్కడ ఇద్దరు విద్యార్థులు తయారయ్యారు. తో పాటు వంద పద్యాల మీద పూర్తి పట్టు సాధించారు. ఎంత పట్టు సాధించారో ఇప్పుడు ఎనిమిది మంది పెద్దలు వాళ్ళిద్దరిని ప్రశ్నలు అడిగి నిగ్గు తేల్చడం జరుగుతుంది. ఇక్కడ ఒక్క అంశాన్ని మాత్రమే నేను చెప్పి అంశం వెళ్తాను కార్యక్రమాలు. వాళ్ళు భాషలో నిష్ణాతులుగానే భావించాలి. ఒక భావం అంటారా, అది గ్రహించిన వాళ్ళ జీవితాన్ని అన్వయించుకుంటారు. ఈ దృష్టితోనే భాష కోసం కావాలి, భావం కోసం కావాలి.
మా మాస్టర్ గారు, మా చదువు చెప్పిన మాస్టర్ ఇప్పుడు దాకా పద్యాలు పాడారు.
మరి అవధానం ఎప్పుడు చేయాలి? ఈ రోజున వాళ్ళిద్దరూ ఈ వేదిక పై నుండి ఎనిమిది మంది పృచ్ఛకులు అడిగే ప్రశ్నలకు సమాధానాలు చెప్పడం అనేది ఒక సన్నివేశం. ఇది వాళ్ళకి జీవితంలో ఎక్కడ ఉపయోగపడుతుందంటే, ఏదో ఒక ఉద్యోగానికో దేనికో వెళ్ళి కూర్చున్నప్పుడు ఎనిమిది మంది ఎదురుగా ఉండి, సాధారణంగా ఇది గ్రూప్ సర్వీస్లోనే జరుగుతుంది, అంతమంది అధికారులు ఎదురుగా ఉండి ఎన్ని ప్రశ్నలు వేసినా సరే చదువుకోకుండా వంద పద్యాలలో సమయాన్ని దృష్టిలో పెట్టుకొని రెండే అడుగుతారు, ఆ పద్యాన్ని అప్పగిస్తారు. ఇది సార్ చేసే అంశం. రెండవ అంశం, నెంబర్ చెబితే పద్యం చెప్పాడు, బాగానే ఉంది. వంద పద్యాలలో ఏదో ఒక పద్యం యొక్క మొదటి పదం చెప్తారు. మొదటి పదం చెప్తే ఆ పదం ఆధారంగా ఆ పద్యం నెంబర్ చెప్పాలి, పద్యం మొత్తాన్ని ధారణ చేసి చెప్పాలి. ఇది కళ్యాణ్ శర్మ గారు నిర్వహిస్తారు. మూడవ అంశం పద్యం నెంబరు, లైన్ నెంబరు. అంటే ఒక్కొక్క అంశానికి పోతున్న కొద్దీ క్లిష్టత పెంచుకుంటూ వెళ్ళాం. ముందు పద్యం చెప్పాడు, ఇప్పుడు లైన్ కాడికి వచ్చాం. నాకు పలానా పద్యంలో పలానా నెంబర్ లైన్ కావాలి అంటే దాన్ని చెప్పాల్సింది. వేమన శతకంలో నాలుగో లైన్ ఎవరూ అడగరు, అన్నిటికీ ఒకటే ఉంటుంది కాబట్టి. మిగతా మూడు వాక్యాల్లో ఏ వాక్యమైనా అడగచ్చు. ఇరవై ఐదో పద్యంలో రెండో వాక్యం చెప్పు, ముప్పై పద్యంలో మూడో వాక్యం చెప్పంటే ఆ వాక్యం ఒక్కటే చెప్పాలి, మళ్ళీ తర్వాత పద్యం మొత్తం ధారణ చేసి చెప్పాలి.
చిన్నపిల్లలతో అవధానం అండి.
అంటే పిల్లవాడికి పద్యం మీద పట్టుంది, పాదం మీద కూడా పిల్లవాడికి పట్టుంది. వేమన శతకంలో వంద పద్యాలు అనుకుంటే చివరి లైన్ తీసేస్తే నాలుగు వందల్లో వంద తీసేస్తే మూడు వందల లైన్ల మీద పిల్లవాడికి అవగాహన ఉందని చెప్పడం దీని ఉద్దేశం. ఇక నాలుగో అంశం రమణమూర్తి గారు, మీరు మూడో అంశానికి వస్తారు. నాలుగో అంశం మల్లికార్జునరావు గారు పద్యం నెంబర్ చెప్తారు, లైన్ నెంబర్ చెప్తారు. ఆ లైన్లో నాలుగు పదాలు ఉన్నాయి అనుకుంటే ఒక పదం నెంబర్ చెప్పి ఆ పదం పేరు చెప్పమంటారు.
ఇరవై ఐదవ పద్యంలో మూడవ లైన్లో మూడవ పదం ఏంటో చెప్పు అంటే ఆ పదాన్ని ఒక్కదాన్ని చెప్పి మళ్ళీ పద్యాన్ని ధారణ చేసి చెప్తారు. సార్ ఇది మల్లికార్జునరావు గారు. ఐదవ అంశం, ఏదో ఒక లైన్ చదవండి, ఆ లైన్ ఆధారంగా పిల్లవాడు పద్యాన్ని ధారణ చేసుకొని నెంబర్ చెప్పాలి, పద్యం మొత్తం చదివి ధారణ చేస్తారు. మీరు కూడా రెండు అంశాలు అడగటానికి సిద్ధంగా ఉండండి. ఇక ఏడవ అంశం సార్, శర్మ గారు పద్యం నెంబర్ చెప్తారు, లైన్ నెంబర్ చెప్తారు, ఆ లైన్లో ఉన్నటువంటి మొదటి పదాన్ని చెప్పాలి. అంటే నాలుగు లైన్లు చదవటమే కాదు, ఒక వాక్యం ఏ పదంతో పూర్తవుతుంది, మొదలవుతుంది, ఏ పదంతో పూర్తవుతుందో వాక్యం మీద కూడా పిల్లవాడికి అవగాహన ఉందని చెప్పే అంశం ఇది. సార్ మీరు ఆ అంశాన్ని చూసుకోండి. ఎనిమిదో అంశం సార్, ఎనిమిదో అంశం ఏంటంటే మీరు ఏదైనా ఒక పద్యం నెంబర్ చెప్తే ఆ పద్యాన్ని చూడకుండా రాసి చూపిస్తారు, అది మీరు ఏ నెంబర్ అనేది చెప్పండి. మరి మనం రెండు రెండు నిమిషాలు. మీరిద్దరు ఒక్కొక్క నిమిషం మాట్లాడుతారు, తర్వాత కార్యక్రమంలోకి వెళ్దాం. ఎందుకంటే పిల్లల్ని తయారు చేస్తారు కాబట్టి మీరు మాట్లాడాలి. చెప్పండి. మీరు కొంచెం ముందుకు
ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మహారథులు అందరికీ కూడా ఈ కార్యక్రమం, ఈ వేమన శతక అవధాన కార్యక్రమం చేయడానికి మాకు అవకాశం ఇచ్చినటువంటి దేవాలయ కమిటీ సభ్యులు, నాకు ఎంతో ప్రోత్సాహం ఇచ్చినటువంటి పద్యాలు నేర్చుకున్నారండి. మేము ఏం చెప్పినా ఆ విషయాన్ని వాళ్ళు చక్కగా గ్రహించారు. గ్రహించి మేము చెప్పినట్టు నడిచిన వారం రోజుల్లో వాళ్ళు అవధానం ఏం చెప్పినా చేయగలిగారు. అది ఆ పిల్లల్లో ఉన్నటువంటి టాలెంట్. కాబట్టి పిల్లల యొక్క భవిష్యత్తు కూడా బాగుండాలని నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆలయ కమిటీ సభ్యులకు, నిర్వహణకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అవధాన కార్యక్రమం నడుస్తుంది కాబట్టి అందరూ నిశ్శబ్దంగా ఉండాలి, ఏమాత్రం కూడా మాట్లాడవద్దండి. దీనివల్ల ఎవరు కూడా మాట్లాడకుండా పూజా కార్యక్రమంలో తర్వాత చేయించుకోవాల్సిందిగా అభ్యర్థిస్తున్నాను, కోరుతున్నాను. Thank you.
సభకు నమస్కారం. చదువుల తల్లి సరస్వతీదేవి, లలిత గాయత్రి అమ్మవార్ల ఆశీస్సులతో ఇక్కడ వేంచేసినటువంటి కవి పండిత వర్యులందరికీ, అలాగే సహోపాధ్యాయులు, భక్తులందరికీ కూడాను నా నమస్కారాలు తెలుపుతూ, ముందుగా విషయానికి వస్తే, సారు పద్య కళార్చన అనే కార్యక్రమాన్ని చేపట్టి ఈ ఒక రోజున పెట్టుకున్నామమ్మా, పిల్లలకి వేమన శతకాన్ని నేర్పించాలి అని వచ్చారు.
తీసుకున్నప్పుడు అరవై మంది విద్యార్థుల దాకా వచ్చారు, ముందుకు వచ్చారు. కానీ ఒక్కొక్కరు జారిపోయారు. కానీ ఈ పిల్లలిద్దరూ మాత్రం చక్కగా స్థిరంగా నిలబడి నేర్చుకున్నారు. చెప్పింది చెప్పినట్టుగా చక్కగా నేర్చుకున్నారు. ఈ కార్య ఇంత చక్కగా నేర్చుకున్న వాళ్ళు మరి దాన్ని మా మాతృభాషా దినోత్సవం రోజున పాఠశాలలో ప్రదర్శించడం జరిగింది. తర్వాత సార్ దృష్టికి తీసుకొస్తే తప్పకుండా చేద్దామమ్మా, ఒక రోజు వేడుక తీసుకొని చూసుకొని అన్నారు. మళ్ళీ చెప్పారనమాట, సరస్వతీదేవి ఆలయంలో మనం ఈ కార్యక్రమాన్ని ఏర్పరచుకున్నామమ్మా అని చెప్పారు. ఆ విధంగా ఇక్కడికి రావడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆలయ కమిటీ చే కేయూరాణి న భూషయంతి పురుషం హారాన్న చంద్రోజ్వల న స్నానం న విలేతి పురుషం యా సంస్కృతాధాయతే క్షీయంతే ఖలు భూషణాని సతతం వాగ్భూషణం భూషణం. అందరికీ ధన్యవాదాలు.
వెంటనే కార్యక్రమంలోకి వెళ్దాం. అందరం గుర్తు చేసుకోవాల్సిన అంశం, సుమారు పద్నాలుగు సంవత్సరాల క్రితం ఇదే ఆలయంలో సిద్ధారం విద్యార్థులు సోదరి మాలతి, బావగారు శేషగిరి గారు ఉన్నారు. మనందరి సమక్షంలో దాశరథి శతకం పైన తోటకూర భవానీ, విజయలక్ష్మి సోదరిమణులు, వేమన శతకం పైన నాగవంశీ శ్రీలత అనేటువంటి చిన్నారులు ఇక్కడ చక్కటి అవధానం చేశారు. తొలి అవధానం ఇక్కడే వాళ్ళు చేయటం జరిగింది. వాళ్ళ జీవితంలో చక్కగా స్థిరపడినటువంటి పరిస్థితి ఈ రోజున. మళ్ళీ ఈ చిన్నారులు కూడా తొలి ప్రదర్శన మన ఆలయంలోనే చేస్తున్నారు.
చిన్నపిల్లలతో అవధానం అండి. వేమన శతకాల మీద వంద పద్యాల మీద వేమన వంద పద్యాలలో ఏ పద్యం అడిగినా చెప్తారు.
వీళ్ళ భవిష్యత్తు కూడా చక్కగా ఉందని ప్రారంభంలోనే ఒక్కసారి మీ కరతాళ ధ్వనులతో వాళ్ళని ఆశీర్వదించారు. ఇంకొక మాట చెప్పి కార్యక్రమంలో కలుతాను. గురి చేస్తుంది. వాళ్ళు మన ఆలోచనల కంటే ఒక అడుగు ముందే ఉంటారు. నిజం చెప్పాలంటే ఈ అవధానం కానీ, ఈ ప్రక్రియ కానీ, ఎనిమిది అంశాలు కానీ మనకు తోచాయి అంటే ఇది మన ప్రతిభ కాదు, వాళ్ళ స్ఫూర్తి. వాళ్ళు ఒక్కొక్క అంశం చేస్తూ ముందుకెళ్తుంటే వాళ్ళతో పాటు పరిగెడితే వీళ్ళకి ఇంకా ఏ సమస్య ఇవ్వాలి అని వాళ్ళ వెంట మేము పరిగెత్తాం తప్పితే మేము చెప్పింది ఒకటి చేయలేదు. అంటే వాళ్ళు ఆలోచిస్తూ మన ఆలోచన కూడా పక్కన పెట్టిన స్థితి మనం చూసాం. అంతిమంగా ఎక్కడికి వెళ్ళిందంటే ఇంక వాళ్ళకి ఇవ్వాలంటే ఏ సమస్య ఇవ్వాలని మనమే సమస్యలో పడే పరిస్థితికి వెళ్ళాం. పిల్లలకు ఆశీర్వదిస్తూ మొదటి అంశాన్ని ప్రారంభించే ముందు సరస్వతి ప్రార్థన చేయవలసిందిగా చిన్నారు.
सरस्वती नमस्तुभ्यं वरदे कामरूपिणी।
సరే, మీరు అందుతుందా?
ఎవరికి వీలైతే అంతవరకు చేద్దాం. సరే, ఇదే కూర్చోండి. మొదటి అంశాన్ని శాస్త్రి గారితో ప్రారంభిద్దాం. పద్యం నెంబర్ చెప్తే సారు పిల్లవాళ్ళు పద్యాన్ని ధారణ చేస్తే దాన్ని అడగవలసి.
అవధానులు సిద్ధమేనా? వేమన శతకంలోని నలభై ఏడవ నెంబర్ కలిగిన పద్యాన్ని నలభై ఏడు
దానముల కన్నా అన్నదానమే గొప్ప, కన్న తల్లి కంటే గుణము లేదు, ఎన్న గురుని కన్న ఎక్కుడు లేదయా విశ్వదాభిరామ వీరవేమ.
అలానే తొంభై ఐదవ పద్యాన్ని చదవలసిందిగా కోరుతున్నాను.
అంతరంగమందు అపరాధములు చేసి మంచి వాని వలనే మనుజుడుండు, ఇతరులు ఎరుగకున్న ఈశ్వరుడెరుగడా విశ్వదాభిరామ వీరవేమ.
కరెక్ట్.
రెండో అంశాన్ని కళ్యాణ్ సార్
ఈ బాల అవధానులిద్దరికీ నా ఆశీస్సులు. పూజ కన్నా
పదం చెప్తారు.
పదమూడవ పద్యం సార్. పూజ కన్నా నంచ బుద్ధి ప్రధానంబు, మాట కన్నా నంచ మనసు దృఢము, కులము కన్నా మిగుల గుణము ప్రధానంబు విశ్వ
ముప్పై తొమ్మిదవ పద్యం రెండవ పాదం అంటే రెండవ లైను మూడవ పదం. ముప్పై తొమ్మిదవ పద్యం రెండవ లైను మూడవ పాదం.
దిట్టువేల దిట్టువేల తొమ్మిదో పద్యం.
ముప్పై తొమ్మిదవ పద్యం రెండవ పాదం.
ఈ కొంచెం వచ్చినేమి తాగని పోవు, పుట్టువేల నరుడు తిట్టువేల, ధనములెచ్చడి మేలు కాలెచ్చడి మేలు విశ్వదాభిరామ వీరవేమ.
నాలుగవ పద్యం మూడవ పాదం అంటే మూడవ లైను మూడవ పదం.
పలుకున పలుకున
మూడవ పదం. మూడవ ఒక్కసారి మళ్ళీ ఒక్కసారి అరవై నాలుగవ పద్యం మూడవ పాదం అంటే మూడవ లైను మూడవ పదం.
పిలిచిన సార్. అరవై నాలుగో పద్యం సార్.
పద్యం చదువు బాబు.
కాని కాని వాని చేత కాసు మీసం పెంచి వెంట తిరుగువాడే వెర్రివాడు, పిల్లి పిన్న కోడి పిలిచినా పలుకున విశ్వదాభిరామ వీరవేమ.
చిన్నారులు కూడా చూడటానికి చిన్న మిరపగింజలాగానే కనపడుతున్నారు, కానీ వీళ్ళలో చాలా ఘాటు ఎక్కువగా ఉన్నట్టుంది. అందుకే నేను ఐదో పద్యాన్ని అడుగుతున్నాను. ఐదో పద్యంలో రెండవ లైన్లో మొదటి పదం గొరికి చోడ, చివరి పదం మనుచు. మధ్యలో ఉన్న పదాన్ని మీరు చెప్పాలన్నా. ఐదవ పద్యంలోని రెండవ లైన్లో మొదటి పదం గొరికి చోడ, చివరి పదం మనుచు.
మధ్యలో పదం చెప్తారు.
మధ్యలో పదాన్ని చెప్పాలి.
లోన చాలా మంచిగా చెప్పానన్నా. నాకు ఇచ్చినటువంటి రెండవ పద్యం చివరి యాభై నుంచి అడుగుతున్నాను. యాభై ఆరవ పద్యం అడుగుతున్నాను. ఇది సంపూర్ణమైతేనే ఓ కూరలో ఉప్పేస్తే ఎంత రుచిగా ఉంటుందో ఈ కార్యక్రమం కూడా అంత అందంగా ఉంటుంది, రుచిగా ఉంటుందన్న ఉద్దేశంతో ఈ పద్యాన్ని అడుగుతున్నాను. దీనిలో మొదటి లైన్లోనే ఉప్పు లేని కూర, చివరి పదమేమో రుచులకు, మధ్యలో ఉన్న పదాన్ని చెప్పాలి.
హీనము.
చాలా చక్కగా చెప్పారు, సరైన సమాధానం.
పాము కన్నా లేదు పాపిష్టి జీవము. పాము కన్నా లేదు పాపిష్టి జీవం.
ఇరవై ఐదో పద్యం సార్. పాము కన్న లేదు పాపిష్టి జీవము, అట్టి పాము చెప్పినట్లు విను, పనిని గుణము మార్పు గనులెవ్వరును లేరు, విశ్వదాభిరామ వినురవేమ.
మొదటి లైన్ అడిగితే వాళ్ళకి తుపాకీ చేతికి ఇచ్చినట్టే, రెండోదో మూడోదో అడుగుతారు. పసిడి గలుగువాని బానిస కొడుకులే.
ముప్పై ఏడవ పద్యం సార్. కులము గలుగువాడు గోత్రము గలవాడు, విద్య చేత విర్రవీగువాడు, పసిడి గలుగువాని బానిస కొడుకులే, విశ్వదాభిరామ వినురవేమ.
పద్యం నెంబర్ అరవై తొమ్మిది.
అరవై తొమ్మిది
తొమ్మిది మూడో
మూడో లైన్. అరవై తొమ్మిదిలో మూడో లైన్ మొదటి పదం ఏంటో చెప్పండి.
గానబడిన మీద.
గాలిమెట్.
కాదు కాదు, మొదటి పదం చెప్తారు. మీరు ఒక లైన్ చెప్తే ఆ లైన్లో మొదటి పదాన్ని చెప్తారు.
గాన బడిన మీద.
ఇరవై తొమ్మిదో పద్యం సార్. వానడక్కడియు ప్రాణంబు పోకడ కానబడదెంత గనునికైనా, గానబడిన మీద కలియెట్లు నడుచురా విశ్వదాభిరామ వినురవేమ.
తొంభై ఒకటో పద్యం రాస్తుంది. తొంభై ఒకటి నైన్టీ వన్. ఒకటే ఒకటే ఒక్కటి ఇద్దరు కాదు, ఇద్దరు కాదు, ఇద్దరు కాదు. పద్యం నెంబర్ చెప్పారు.
మీరా తొంభై ఒకటి ఎవరు అడిగింది? తొంభై ఒకటి ఎవరు అడిగింది? మీరా? మరి నించోండి. తొంభై ఒకటో పద్యం అడిగారండి వీరు, రాస్తున్నారు, రాయమన్నారు. తొంభై ఒకటో పద్యం అవధానం అయిపోయిందనమాట. అయితే తొంభై ఒకటో పద్యం రాయమన్నారు, రాస్తున్నారు. అవధానం కదా, అవును.
సాధ్యమయ్యేటువంటి ఒక ప్రక్రియ. దీనిని సాధించినటువంటి విద్యార్థులకు, సహకరించినటువంటి కూడా ఉపాధ్యాయులే అనుకుంటున్నాను నేను. ఉపాధ్యాయులను ఇద్దరు, తెలుగు ఉపాధ్యాయురాలు ఇద్దరికీ కూడా సరస్వతీ దేవాలయం సంప్రాప్తించాలని చెప్పని కోరుతున్నాము. ఈ ప్రక్రియలన్నింటినీ కూడా భవిష్యత్తులో ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేద్దాము. దీనికి సరస్వతీ దేవాలయాన్ని ఒక ఆలమునగా ఇక్కడ ఈ కార్యక్రమాలు ముందుకు తీసుకొచ్చేటువంటి ఒక కేంద్రంగా దీనిని ముందుకు తీసుకెళ్లేటువంటి ఒక ప్రయత్నం చేద్దామని చెప్పని మీకు తెలియజేస్తున్నాను. మన పిల్లలు పూర్తి చేశారు. అవధాన ప్రక్రియని చివరిలో ఉన్నటువంటిది సరిగ్గానే రాశారని అనుకుంటున్నాము. కళ్యాణ్ శర్మ గారు ఓకే చెప్తున్నారా? ఓకే.
తొంభై ఒకటో పద్యం అవధానాలు అడిగారండి, అది రాయమన్నారు. తొంభై ఒకటో రాశారనమాట. మిగతా అంతా అవధానం చేశారు. పద్యంలో ఎక్కడో ఒక ఒక లైన్ అడిగారు, ఒక పదం అడిగారు, దానికి వాళ్ళు మొత్తం చెప్పారనమాట. ఇంకా ఇంకా ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను.
చక్కగా వంద పద్యాలు నేర్చుకొని ఆ పద్యాల పైన చక్కని పట్టు సాధించి ఈ రోజున ఎనిమిది అంశాలపైన అవధానం చేస్తున్న వంశీ భోజరాజులకి, వాళ్ళకి చక్కని శిక్షణ ఇచ్చినటువంటి ఉపాధ్యాయులని సోదరులు రమాదేవి గారికి, రజనీ గారికి అభినందనలు తెలియజేస్తూ ఒక ఒక్క ప్రశ్న రమామూర్తి గారు అడుగుతారట వీళ్ళ ప్రతిభకి. పదిహేను వందల పదాలు ఉన్నాయి వేమన శతకంలో. ఆ పదిహేను వందల పదాల్లో ఏదో ఒక పదాన్ని అడుగుతారు, దాని ఆధారంగా వాళ్ళు మేము చెప్తామంటున్నారు.
ఇప్పుడు పద్యం నెంబర్ చెప్తే పదం చెప్తాం అలా చెప్పారు. ఇక నేను పద్యం నెంబరు ఏమి చెప్పను, మొత్తం పుస్తకం మీద ఒక పదం చెప్తారు. ఆ పదం ఉన్నటువంటి పద్యాన్ని వాళ్ళు చెప్తారు. ఇది అవధానంలో లేదు, అడుగుదామని అడుగుతున్నాము. స్థాన బల్మి కాని
రెండు పద్యాలు ఉన్నాయి సార్.
రెండు ఉన్నాయి, చెప్పండి.
ముప్పై మూడు ముప్పై నాలుగు పద్యాలు ఉన్నాయి.
ముప్పై మూడు
ముప్పై నాలుగు.
ముప్పై నాలుగో పద్యం చెప్పండి.
నీళ్ళలోన మీను ఎగిరి దూరము పారు, బయట మూరెడైన బారెలేదు, స్థాన బల్మి కాని తన బల్మి కాదయా విశ్వదాభిరామ వినురవేమ.
చాలా బాగా.
అన్నం ఉడికిందో లేదో చూడటానికి ఒక్క మెతుకు చాలు. అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ, సహకరించినటువంటి ప్రతిభ ఇచ్చిన పెద్దలకి, వీళ్ళకి అవకాశం ఇచ్చినటువంటి ఆలయ కమిటీ వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో
నించోండి ఇక్కడ రాశారు. మా సార్ ఇచ్చినటువంటి పద్యం తొంభై ఒకటో పద్యం రాశారండి. మా సార్ ఇచ్చారనమాట వాళ్ళకి, అవధానాలకి. అవధానం అయిపోయిందండి. వేమన శతకంలో అవధానం అయిపోయిందనమాట. వాళ్ళకి పిల్లలకి సన్మానం చేస్తున్నారనమాట.
పారితోషికం ఐదు వందలు అయిపోయింది.
మీరు ధన్యవాదాలు సార్. తర్వాత ఈ రోజున ఈ కవి సమ్మేళనంలో మా ఆహ్వానాన్ని మన్నించి కవి సమ్మేళనం
ఇక్కడైతే సన్మానం అనేది జరుగుతుందండి. అటు సైడ్ వచ్చేసి పంచాంగ శ్రవణానికి అయితే రెడీ అయిపోతున్నాం అనమాట. గుడి మొత్తం ఇదనమాట. చూసారు కదా, పంచాంగ శ్రవణానికి అయితే వెళ్ళిపోదామండి. ఇక్కడైతే సన్మానం ఇవి ఏర్పాటు అయిపోతున్నది. అయితే అవధానం అయిపోయిందండి. ఇటు వచ్చేసేసి పంచాంగ శ్రవణానికి అయితే పూజ జరుగుతుంది అనమాట. పంచాంగ శ్రవణం జరుగుతుంది ఇప్పుడు. మా వదిన్లు వాళ్ళ కోడలు అవధానం అయిపోయిందండి. వేమన శతకంలో అవధానం అయిపోయింది అనమాట. వాళ్ళకి పిల్లలకి సన్మానం చేస్తున్నారు అనమాట.
పారితోషికం ఐదు వందలు అయిపోయింది. ఉన్నారా మీరు? ధన్యవాదాలు సార్. తర్వాత ఈ రోజున ఈ కవి సమ్మేళనంలో మా ఆహ్వానాన్ని మన్నించి కవి సమ్మేళనం.
ఇక్కడైతే సన్మానం అనేది జరుగుతుందండి. అటు సైడ్ వచ్చేసి పంచాంగ శ్రవణానికి అయితే రెడీ అయిపోతున్నాం అనమాట. గుడి మొత్తం ఇదనమాట. చూసారు కదా, పంచాంగ శ్రవణానికి అయితే వెళ్ళిపోదామండి. ఇక్కడైతే సన్మానం ఇవి ఏర్పాటు అయిపోతున్నది.